ఈరోజు మంగళవారం అండి. ఈరోజు రహస్యంగా ఈ ఆకును కాలిస్తే మీకు ఉన్న కష్టాలు, సమస్యలు కూడా వాటితోనే కాలిపోతాయండి. మీ జీవితం మారిపోతుంది. ఈ ఆకును ఈరోజు మంగళవారం కాల్చడం వల్ల మీకు ఉన్నటువంటి గ్రహ దోషాలు, మీపై మీ ఇంటిపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోతుందండి. ఇంటిలో మనశ్శాంతి కరువయ్యింది, తరచూ గొడవలు జరుగుతూ ఉన్నాయి, ఇంటిలో ఎవరికో ఒకరికి ఆరోగ్య సమస్యలు వస్తూనే ఉన్నాయి, ఇంటిలో అస్సలు ధనం ఉండడం లేదు, రాత్రి అయితే చాలు ఏదో ఒక తెలియని భయం మమ్మల్ని పట్టి పీడిస్తూ ఉంటుంది, నిద్రలేని సమస్యలతో సతమతమైపోతూ ఉన్నాము అనుకునేవారు ఈరోజు మంగళవారం సాయంత్రం ఏ ఆకును కనుక కాల్చండి చాలు, మీ ఇంటిలో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు పోతుందనే చెప్పాలి. మీ ఇంటిలో జరుగుతున్నటువంటి గొడవలకు, మీ కుటుంబ సభ్యులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు ముఖ్య కారణం నెగిటివ్ ఎనర్జీ అని ఒకరు ఏడుపు మీ పైన ప్రభావం చూపించినప్పుడు లేదా మీ కుటుంబాన్ని చూసి ఇతరులు ఏడుస్తూ ఉన్నప్పుడు, కుళ్ళుకుంటున్నప్పుడు ఇలాంటి సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయండి. మన జీవితంలో కొన్ని సమస్యలను మనం కోరుకునే మరీ తెచ్చుకుంటామండి. అది ఏ విధంగా అంటే మనం ఇంటిలో జరిగిన సంఘటనలు ఇతరులకు చెప్పి సమస్యలను కోరి తెచ్చుకుంటూ ఉంటాము. ఏ కొత్త వస్తువు కొనుక్కున్నా ఇతరులకు గొప్పగా చెప్పుకోవడం కొందరికి అలవాటుగా ఉంటుంది. ఇలా గొప్పలు చెప్పుకునే సమస్యలు తెచ్చుకుంటాం. అలాగే పిల్లల గురించి కూడా ఎప్పుడు ఇతరులకు గొప్పగా చెప్పుకోకూడదండి. మీ పిల్లల గురించి, వారి చదువుల గురించి, వారి సంపాదనల గురించి గొప్పగా చెప్పుకోవటం వల్ల మీ పిల్లలపైన ఇతరుల చెడు ప్రభావం పడుతుంది. దీనివల్ల మీ పిల్లలు కెరియర్లో మంచి స్థాయి ఎదుర్కోలేరు. ఈ విధంగా మీరు తెలిసి తెలియక చేసిన తప్పుల వల్ల మీ పైన, మీ కుటుంబ సభ్యులపైన నరదృష్టి పొరిగిపోతుందండి. దీని ప్రభావం వల్ల వారి వారి జీవితాల్లో సమస్యలను, కష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. అయితే ఇప్పుడు ఉన్నటువంటి కాలంలో ప్రతి ఒక్కరూ కూడా నరఘోషతోనూ నరదృష్టితోనూ సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారండి. అలాంటి వారందరూ కూడా రే ఈరోజు మంగళవారం సాయంత్రం ఈ ఆకును కనుక కాల్చినట్లయితే మీపై ఎంతటి శక్తివంతమైనటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా అది తొలగిపోతుంది. మీ ఇంటిలో పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. మరి ఇంతకీ ఆ ఆకు ఏంటి, ఆ ఆకును ఎలా కాల్చాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. ఈ ఈ ఆకును కనుక కాల్చినట్లయితే మ్యాక్సిమం ఆల్మోస్ట్ మన నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది అని చెప్పాలండి. ఇంకా ఈ మనం ఏం చేయాలి అంటే హిందూ సత మన సనాతన ధర్మం ప్రకారం మంగళవారం హనుమంతునికి ప్రీతికరమైందండి. ఈ మంగళవారం రోజున హనుమంతుణ్ణి నియమనిష్టలతో పూజిస్తే మనకు ఎలాంటి భయాలు ఉండవు అని చెప్పి, పనుల్లో కలిగేటువంటి ఆటంకాలు కూడా తొలగిపోతాయని చెప్పి పండితులు చెప్తూ ఉంటారు. మంగళవారం హనుమంతునికి పూజించిన వారికి హనుమంతుని అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుందండి. ఇలాంటి దుష్ట శక్తులు వీరిపైన ప్రభావం చూపించవు. అంతేకాదండి, శని బాధల నుండి కూడా విముక్తి కలిగిస్తారు అని చెప్పి అంటారు హనుమంతులు. శ్రీరాముని బంటు ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి వారు అంత భక్తి కలిగిన వారండి. ఈ భూమండలంలో ఎవ్వరు లే ఆయనకి ఆయన గురించి తెలుసు. ఒక్కసారి హనుమంతుని భక్తిని పరీక్షించడానికి నారద మహేంద్రుల వారు ఒక పన్నాగం వేశారండి. అది ఏంటో తెలుసుకొని ఆ మంగళవారం ఏ ఆకును కాలిస్తే మనకి మంచి ఫలితం కలుగుతుందో తెలుసుకుందాము. అయోధ్యలోని శ్రీరామునికి మరియు హనుమంతునికి గొడవ పెట్టాలని చెప్పి అనుకుంటూ ఉంటారంట. ఎందుకని చెప్పి ఒక ప్లాన్ వేసుకుంటూ ఉంటారంట. ఒకరోజు కాశీకి చెందినటువంటి ఒక రాజు శ్రీరాముని కలుసుకునేందుకు వెళ్తున్న విషయం తెలుసుకున్న నారద మహర్షి ఆ రాజుతో తనకు ఒక సహాయం చేయమని చెప్పి అడుగుతారంట. ఏం సహాయం చేయాలి అని చెప్పి నారదుల్ని అడిగితే, మీరు ముందు మాట ఇవ్వండి, తర్వాత నేను చెప్తాను అంటారు. ఆ కాశీరాజు అప్పుడు సరే అంటారంట. ఆ కాశీరాజుకు ఈ విధంగా చెప్తారు, మీరు అయోధ్య రాజ్యంలోనికి ప్రవేశించిన తరువాత విశ్వామిత్రుని తప్ప అందరినీ గౌరవించండి. నారదునికి ఇచ్చిన మాట ప్రకారం ఆ కాశీరాజు అక్కడికి వెళ్ళినాక అందరినీ గౌరవించి విశ్వామిత్రుల్ని మాత్రం ఏమాత్రం పట్టించుకోరు. దీనితో విశ్వామిత్రుడు అవమానాన్ని తట్టుకోలేక సూర్యాస్తమయం ముగిసేలోపు ఆ కాశీరాజు తల నా కాళ్ళ కింద ఉండాలని చెప్పి రాముణ్ణి ఆదేశిస్తారు. తన గురువైన విశ్వామిత్రుణ్ణి ఆదేశించడానికి శ్రీరాముడు ఒప్పుకుంటాడు. ఈ విషయం తెలిసిన కాశీరాజు భయంతో హనుమంతుని దగ్గరకు వెళ్ళి తనను కాపాడమని చెప్పి వేడుకుంటాడన్నమాట. ఇప్పుడు హనుమంతుడు నేను నిన్ను కాపాడుతాను అని చెప్పి హామీ ఇస్తారు. తన గురువుకి ఇచ్చిన మాట ప్రకారం కాశీరాజును మట్టు పెట్టేందుకు శ్రీరాముడు బయలుదేరుతాడు. అయితే అదే సమయంలో రాముని హనుమంతుడు అడ్డుకుంటాడు. దీంతో రామును హనుమంతునిపై కోపం తెచ్చుకుని ఆంజనేయునిపై బాణాన్ని సంధిస్తారు. అప్పుడు ఆంజనేయ స్వామి ఆ బాణాన్ని స్వీకరిస్తూ రామ బాణం కన్నా రామనామమే గొప్పది అని చెప్పి జపిస్తాడు. అప్పుడు ఆ బాణాలు హనుమంతుని ఏమీ చేయలేకపోతాయి. చివరకు రాముడు హనుమంతుడు కలిసి కాశీరాజుని కలిసి తనను విశ్వామిత్రుని కాళ్ళ దగ్గర పడవేస్తారు. దీనితో శాంతించినటువంటి విశ్వామిత్రుడు తనను వదిలేస్తాడు. ఇదంతా తెలుసుకున్నటువంటి నారదుడు వారి వద్దకు వెళ్ళి ఇదంతా నేనే చేశానని, రామ బాణం గొప్పదా రామనామం గొప్పదా అని చెప్పి తెలుసుకునేందుకు ఈ ప్లాన్ చేసినందుకు చెప్తారన్నమాట. రామ బాణం కన్నా రామనామమే గొప్పది అని చెప్పి రుజువు అవుతుంది అని చెప్తారన్నమాట. ఈ విధంగా శక్తి కంటే భక్తే బలమైనదని చెప్పి హనుమంతుల వారు నిరూపిస్తారు.
ఈ రేపు ఈరోజు మంగళవారం సాయంత్రం కాల్చవలసిన ఆకు విషయానికి వస్తే అది కరివేపాకండి. అవును, ఏంటి కరివేపాక అనుకుంటారేమో. కరివేపాకు ఈ మనం చెప్పుకునే విధంగా కాల్చినట్లయితే మీ ఇంటిలో ఉండేటువంటి దుష్టశక్తులు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పరిహారం చేయడానికి మీకు ఐదు నిమిషాల సమయం పడుతుందండి. ఈరోజు మంగళవారం సాయంత్రం ఇల్లు గుమ్మాలు శుభ్రం చేసుకుని మీరు కాళ్ళు చేతులు కడుక్కొని లేకపోతే స్నానం చేసి ఈ పరిహారం చేయండి. సాయంత్రమే చేయాలండి ఈ పరిహారం. ఈ పరిహారానికి పరి కరివేపాకు ఆకులను తీసుకోవాల్సి ఉంటుంది. ఇంటిలో కరివేపాకు చెట్టు ఉంటే దాని నుండి ఒక పది ఆకులను తీసుకోండి. లేకపోతే విడిగా మీ ఇంటిలో కరివేపాకు ఆకులను పది తీసుకోండి. ఆ ఆకులను ఒక మట్టి పాత్రలో కానీ గిన్నెలో కానీ వేసుకోండి. ఒక ప్లాస్టిక్ కానీ ప్లాస్టిక్ యూస్ చేయకూడదండి. స్టీల్ కానీ మట్టి పాత్ర కానీ యూస్ చేసి దానిలో ఒక పది కరివేపాకు ఆకులను వేసుకోవాలి. వీటితో పాటు రెండు కర్పూరం బిళ్ళలు కూడా పొడి చేసి కానీ బిళ్ళలు కానీ వేయాలి. ఇలా వేసి వాటిని కాల్చండి. ఇంటిలోనే కాల్చండి. కాల్చిన తర్వాత దాని నుంచి వచ్చేటువంటి పొగ మీ ఇంటిలో నలుమూలలా చూపించండి. అన్ని గదుల్లో ఆ గిన్నెను పట్టుకొని తిప్పండి. ఈ విధంగా తిప్పడం వల్ల మీ ఇంటిలో మూల మూలలా ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వస్తుంది. అది పూర్తిగా కాలిపోయిన తరువాత బూడిద వస్తుంది కదా, దాన్ని ఏదైనా చెట్టు మొదట్లో వేసేయండి. ఈ విధంగా ఈరోజు మంగళవారం కరివేపాకు ఆకులను ఇంటిలో కాల్చి ఆ పొగతో దీపం వేస్తే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. మీరు పడుతున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అసలు మనశ్శాంతి లేదు అని బాధపడే వారికి మనశ్శాంతి లభిస్తుంది. ఈ విధంగా కరివేపాకు ఆకులను ఈరోజు మంగళవారం సాయంత్రం కాదండి, ప్రతి మంగళవారము చేయటం వలన మంచి జరుగుతుందండి. గ్రహ దోషాల నుండి, చెడు ప్రభావాల నుండి బయటపడగలుగుతారు. సుఖమైన నిద్ర లభిస్తుంది. మీ ఇంటిలో డబ్బు కూడా నిలుస్తుంది. చాలామంది కరివేపాకు లక్ష్మీ స్వరూపంగా భావిస్తారండి. అందుకే త్వరగా కరివేపాకును అమ్ముకోరు. ఇంటిలో కరివేపాకు చెట్టు పెంచుకోవడం వల్ల మీ ఇంటిలో ధనపరమైన సమస్యలు తలెత్తవు. ఆర్థిక పరంగా బాగా వృద్ధి చెందుతారని చెప్పి పండితులు చెప్తూ ఉంటారండి. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు, ఉద్యోగం లేక బాధపడేవారు ఇంటి ఆవరణలో కరివేపాకు చెట్టును పెంచుకోవడం వల్ల ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగం రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నటువంటి కరివేపాకు చెట్టును పెంచడం వల్ల మీకు చాలా మేలు జరుగుతుంది. అలానే ఈరోజు మంగళవారం కరివేపాకు ఆకులను కాల్చడం వల్ల వాటితో పాటు మీ సమస్యలు కూడా కాలి బూడిద అయిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు మంగళవారం ఈ ఆకులను కాల్చి కష్టాల నుండి బయటపడి సంతోషంగా జీవించవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.